Twenty one days of fasting praise day thirteen చర్చికి అయితే వచ్చేసాము. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. వర్షిప్ అయితే జరుగుతుంది. వర్షిప్ అయితే అయిపోయింది. అన్న Message start చేశారు.
Are you ready? Okay. If you sorry, chapter six, verse ten to eighteen. Ready? One, two, read. ఎరగకుండా నువ్వు ఇంకా అజ్ఞానంలో ఉన్నావంటే నీకు అయ్యో, మీకు అయ్యో. మీ జీవితంలో మనుషులు చేస్తున్న కార్యాలు, చుట్టూ జరుగుతున్న పరిస్థితులు చూసి ఈ లేదో ఈ లేదో ఇదేదో అనుకుంటున్నామేమో. No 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 there is a spirit behind it. There is a spirit behind it. ఆత్మీయ రంగంలో మనం గ్రహింపు కలిగిన వారికి ఉపవాసం ఉన్నప్పుడు we are active spiritual and spiritually పరిశుద్ధాత్మ శక్తి మనం అధికంగా పొందుకోవడానికి అవకాశం ఉంది. దేవుని మార్గదర్శనం పొందుకోవడానికి, దేవుని జ్ఞానాన్ని పొందుకోవడానికి, దేవుని నడిపింపు కలిగి ఉండటానికి fasting is always the key. ఈ మాట ఎవరంట మొదటగా చెప్పండి? ప్రధానులు. ఇంగ్లీష్లో చూసినప్పుడు ప్రిన్సిపాలిటీస్, ప్రధానులు. These are ancient demons. నిన్న చెప్తూ వచ్చాం, వారు ఆది నుండి ఉన్నవారు, వారు పడిపోయిన దూతలై. ఈరోజు కొత్తగా మల్టిప్లై అవుతాం కాదు, కానీ అవి ఆది నుండి ఉన్నాయి, వాటికి ఏజ్ లిమిట్ లేదు. అందుకని దేవుడు వాటి నాశనాన్ని కూడా చూసినప్పుడు it is forever and ever అగ్ని గుండంలో కాల్తనే ఉంటాయి. నిజంగా యేసుని కలిగిన వారిగా మీరు జీవించగలుగుతున్నారా? యేసు నామాన్ని ధరించిన వారిగా శక్తి అధికారము కలిగిన జీవితాలతో బ్రతుకుతున్నారా? ఇక్కడ చూసినప్పుడు మనం మొదటిగా పోరాడేది ప్రధానులు, which means principalities. ఇది గ్రీక్ మాట చూసినప్పుడు archais, which means high ranking demons that have existed from ancient times resembling to the princes. Next చూసినప్పుడు powers, exousias, this is the Greek word which says the spirit with delegate authorities acting on behalf of the principalities. ఇవేంటంట? Prime minister కింద ఉంటాయంట. ప్రైమ్ మినిస్టర్ ఇచ్చిన ఆర్డర్స్ని నెరవేరుస్తానికి వస్తారంట. ఇవి చూసినప్పుడు these are called powers. ఇవి ఏం చేస్తాయి? ఇది మనుషుల్ని అనారోగ్యపరుస్తానికి, దాడులు చేస్తానికి. You see, it is again linked with the spirit of infirmities, బలహీనపరుస్తాయంట. ఒక ఒక స్థలంలో ఈ ప్రభావితాన్ని కనపరిచేలాగా ఇవి పనిచేస్తాయంట. దాని నెక్స్ట్ ఏం చెప్తున్నాడు అక్కడ? అంధకార సంబంధులకు లోకనాథులు, కాస్మో కెరటోర్. Who are this cosmocrator? Greek మాట. These are the evil forces like a military army.
వీళ్ళందరూ ఏంటంటే పోలీసులు, ఆర్మీలు అంట. పిఎం కమాండ్ ఇస్తే దాని కింద ఉన్న వారు ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ ఎవరు దిగుతారు? సైన్యం దిగుతారు. ఆ ఫైటింగ్ చేసే సైన్యం దిగుతారు. These are the rulers of darkness, అంధకార సంబంధులంట. వీరు ఎప్పుడు కనబడతారంటే ఎక్కడైతే అజ్ఞానం ఉందో అక్కడ వీళ్ళు ఉంటారంట. వెలుగు లేని పక్షాన చీకటి, వెలుగు లేని పక్షాన ఇవి సంచరిస్తాయంట, ఇవి పనిచేస్తాయంట, ఇవి ఏళ్తాయంట. ఇంకా ఆ రోజు పౌలు రాసినప్పుడు ఇంకో ఎంపరర్ చెప్పాడు.
చర్చ్ అయితే అయిపోయిందండి. ఇంకా డే ఫోర్టీన్లో కలుద్దాం. బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe to LudhiyaBanti YouTube channel.